Hi guys, welcome back my YouTube channel Divyarani twenty two. ఈరోజు నేను మా ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్తున్నా గెట్ టుగెదర్లో.
Enjoy life.
మా హస్బెండ్ డ్రైవర్.
మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే డ్రైవర్ బతికే కదా.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే డ్రైవర్ బతికే కదా.
మేము ఈరోజు చేసే హడావిడి ఎంజాయ్ మొత్తం క్యాప్చర్ చేసేద్దాం, చూసేద్దాం. ఓకే చల్ హాయ్ చెప్పు.
వచ్చేసాం మనం SHAMEERPET.
ఇదో మాస్క్ పెట్టుకొని చెప్తాను. బోలు బొచ్చు వచ్చేసినా బ్రో, వచ్చేసినా బ్రో, వచ్చేసాం వచ్చేసినా బ్రో.
అదే గుడి.
ఇదే గుడి దీనే మరియు మీరేదో ఆడంతా కలిగి ఉంటుంది.
జల్లి వచ్చినవే. ముఖాలు బొక్క తోలు అనుకున్నా.
ఏ ఆడికెట్లా పోయినాయి కార్స్?
ఇదిగో నాకు ఇట్లా
కొనుక్కొద్దాం నాడు.
చిన్న ప్రిపేర్ చేసిన రాము. నేనా నేను ఓపెన్ చేసి బాహుబలి బాహుబలి
ఆల్మోస్ట్ పెళ్ళికి పోతున్నాం. అయితే
బాహుబలి బాహుబలి.
ఇది కాదారా?
ఏ స్పెట్స్ పెట్టుకున్నాను వచ్చిన వచ్చి తీసేసినావు. పట్టుకొని
కష్టం నష్టం ఏది రాని స్నేహం నీలో బలం కదా.
ఏదా మేమందరం కలిసి టెంపుల్ దగ్గరికి, ఇక్కడ కింద బ్రిడ్జ్ కింద మేము ఉన్నాం. టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి అందరం కలిసి పైకి వెళ్తున్నాం. అక్కడ దేవుని దగ్గర కోడిని మొక్కి కోయడానికి.
Hello guys, welcome to Divya channel. Subscribe please.
Okay.
నువ్వు తెస్తావా?
కావన్నా ఏ ఎందుకు పంది?
Family man flash
upma, పులిహోర, పచ్చడి ఓపెన్ చేయి. పచ్చడి టిఫిన్ సెంటర్ అడుగుతుంది అందరిని ఏమేమి కావాలి అని.
అయితే నేను నెలకు రెండు లక్షలు వస్తాయి నాకు.
కుమారాని ఈ ఏరియాలో కొత్తగా వచ్చిన వాళ్ళు
కత్తిలు పెట్టండి.
ఏడి శ్రీకాంత్ ఏడి?
ఫస్ట్ కట్ చేయడం టైం
ఇదంతా మా టీం.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు వంట చేద్దామని కూరగాయలకు వస్తున్నారు. వీళ్ళు టెంట్ కడుతున్నారు. ఇది ఎండిపోయిన ముఖం, ఇదిగో చూడండి ఎండిపోయిన ముఖం.
ఎర్ర ఎర్రని టమాటాలు,
తెల్ల తెల్లని ఉల్లిగడ్డలు. అట్లా తీయకే, క్రాస్ తీయే, క్రాస్ తీస్తే
ఈ క్రాస్, ఈ క్రాస్ చాలా, ఈ క్రాస్ చాలా.
నన్ను జూమ్ పెట్టకు.
ఆయన ఫోన్ మాట్లాడే బిజీ పర్సన్, ఈ బిజీ పర్సన్.
జీతం ఫాలో, జీతం ఫాలో.
ఈ ఆటో పెట్టినాం, ఇక్కడ ఆటో పెట్టినాం, ఇక్కడ కార్ పెట్టినాం, ఇక్కడ కార్, ఇక్కడ కార్ పెట్టేసినాం, సైడ్ వాళ్ళు కట్టినాం. చూసుకోండి. నాకు పని చదవాలి ఫ్రెండ్స్, అందుకే అర్థం చేపించిన.
వర్క్.
Ganesh hi, hi Rakesh, hi friends, bye friends.
Friends, మా ఫ్రెండ్స్ చికెన్ కడుగుతుర్రు, బియ్యం కడుగుతుర్రు. ఇక్కడ పోయి ప్రిపేర్ చేస్తున్నారు. నేను వచ్చేసి వీడియో తీస్తున్నా.
అవునవునను.
లవంగం, యాలక్,
అవన్నీ మాధవ వీడియో తీయరంట. నేను వీడియో తీయట్లే, వీడియో తీయట్లే. ఛీ, అవ్వ వీడియోల కోసం బాగా ఏం చేసినావు ప్రియాంక? ఇవే అలిగింది, అలిగి కూర్చున్న మనిషి క్యారెట్ తిని కూడా కూర్చుంది పోతి. కుమార్ ఆంటీ, ఆంటీ రేట్ ఎంత?
మీది మొత్తము థౌసండ్ అయింది. థౌసండ్ అయింది, రెండు లివర్లు ఎక్స్ట్రా.
కొంచెం కొంచెం యాభై యాభై అయ్యవే.
మెల్లగా అమ్మా.
నేను తినమంటే కూడా తాగుడు తాగుడు పెడుతుంది తాగుడు.
బాబు కొన్ని కొన్ని వాటర్.
ఏ ఆగే నువ్వు ఒకదానివి.
నేను కలిపి.
ఏ ఇది ఇంకా వేడి కూడా అయ్యింది మొత్తం. కాలే అసలు.
చాలా టైం పడుతుంది.
అందుకనే పోయి అది అది పెడితే అయిపోతుంది.
నేను అదే చెప్తున్నా స్వాతి.
అది కలపమను దివ్యా జర కలపాలి.
తాగుబోద్దల సంద. తాగు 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 తాగు. దేవునికి.
నాకొద్దు, నేను తాగా.
ఏ వీడు
అందరూ వదిలేసి నిన్ను, అందరూ వదిలేసి తాగుతున్నారు. ఇగో వీళ్ళంతా, వీళ్ళందరూ వదిలేసి నిన్ను అందరినీ కొట్టు.
కప్ ఐస్ క్రీమా?
Cup ice cream kulfi ఇంకేమన్నా
స్పూన్ ఇవ్వండి ఒకటి.
స్పూన్
ఒకటి.
కప్ అంట.
చూసినా
కావాలా? వీళ్ళంతా వంటలు చేస్తుంటే మేమంతా ఐస్ క్రీమ్ తింటున్నాం.
తాగినా
తాగుపోతాడు నిజమే.
అదే ఎవరైనా చూస్తే నిజం అనుకుంటారా?
ఈ బాబు ఎవరైనా దొరికింది మాకు. మేము ఒక్కొక్క ఐస్ క్రీమ్ తింటే మీరు రెండు రెండు ఐస్ క్రీమ్ తింటుంది.
ఏ కావాలి
అవునవును, ఈమె రెండు ఐస్ క్రీమ్ తింటుంది. అవి చూసినావా, నాకేసింది.
ఏంద్రా దాంద్రా ఇది ఏ పాటే తింటున్నా అనుకుంటున్నారు.
అలిగిండు అలిగిండు. నాటుకోడి నాటుకోడి కమాష్. వీళ్ళంతా ఐస్ క్రీమ్ ఇప్పియట్లా అని అలిగిండు బాబు. పేరే బాబు.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
ఏ బాయ్ అందరికి, బాయ్ చెప్పండి. ఏ ప్రియాంక బాయ్ చెప్పు. బాయ్. ఏ బాయ్ చెప్పు మాధవ్. బాయ్. ఏ శ్రీకాంత్ ఏ బాయ్ చెప్పు. బాయ్. ఏ Dilip bye. Dilip Dilip bye. Bye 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 చెప్పే వేస్ట్.
ఏ మనం మనం ఒకటే.
ఆయన ఏడుస్తున్నా అన్నాడు.
ఓకే ఇగో ఇగో రామ్ బాయ్.
బాయ్ అందరికి.
రైట్ రైట్, జాగ్రత్త.